హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ రాధా. మేమందరము కలిసి అయితే చిన్న చిన్న పుణ్యక్షేత్రాలకి బయలుదేరిపోయామండి. ఉదయాన్నే ఎనిమిదో గంటకైతే వ్యాన్ ఎక్కిపోయాము. టాటా మ్యాజిక్ కోడ్ బుక్ చేసుకున్నాం. ఒక సెలవు రోజున అందరం ఇలా అనుకున్నామండి. అంటే చిన్న చిన్న మొక్కులైతే ఉన్నాయి అందరికీ, ఇంకెందుకని ఇలా ప్లాన్ అయితే వేసుకున్నాం. మేమందరం ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామనేదే ఈ వీడియో అండి. అందరూ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ అయితే మేము చీపురుపల్లి దగ్గర కనక మహాలక్ష్మి గుడికి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. తల్లి దర్శనం అయితే కనులకు విందుగా ఉంది. మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని. కనక మహాలక్ష్మి తల్లి చూస్తుంటే చూడాలనిపిస్తుంది. తర్వాత పక్కనే అండి రామలింగాపురం దగ్గర శ్రీ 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 మానసాదేవి గుడి అంట. నాగశక్తితో ఉన్నారు ఈ అమ్మవారు. నేను కనకమహాలక్ష్మి తల్లి గుడి కూడా, ఈ గుడి కూడా అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే చూడడం. ఆ గుడి కొంచెం దూరంలోనే ఈ గుడి అయితే ఉన్నది. ఇంకా చాలా బాగుందండి. ఈ అమ్మవారికి కూడా చాలా బాగుంది. మీదన పడగలాగా వచ్చారు, నాగపాము పడగలాగా. మీరు కూడా తల్లిని దర్శించుకోండి. చాలా అయితే చాలా బాగుంది. ఇలా అమ్మవారిని చూసినప్పుడైతే అబ్బా ఎంత బాగుంటాయో కళ్ళుకి. ఇగోండి హీరో సుమన్ గారి ఫోటో అయితే ఇక్కడ ఉందండి. మరి ఏంటో నాకు తెలీదు. అక్కడ ఎవరినైనా అడుగుదామన్నా అక్కడ అయితే ఎవరు లేరు. తర్వాత మేము అరసవిల్లు అయితే వచ్చేసామండి.
శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవస్థానం అండి. నిజంగా ప్రసిద్ధమైన దేవస్థానం ఇది. అరసవిల్లు శ్రీ సూర్య భగవానుడు అండి. నిజంగా మనకి ఆరోగ్యం బాగోలేకపోయినా, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ దేవుడి దగ్గరికి అయితే వస్తామని మొక్కుకుంటాము. నాకు నాకు కూడా కొంచెం చేతులు దురద, మొహం మీద దురద అయితే మూడేళ్ళు నేను పడ్డ బాధపడ్డానండి. అప్పుడే మొక్కుకున్నాను, సూర్యభగవానుడా తండ్రి నీ దర్శనానికి అయితే వస్తాను అని. అలాగే మా ఫ్రెండ్స్ అందరికీ కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండి వాళ్ళు మొక్కుకున్నాము అన్నారు. ఇంకా అందరం కలిసి ఇలాగైతే ప్లాన్ వేసుకున్నాము. ఒక్క ఈ దేవుడి దగ్గరికి ఎందుకు, చుట్టుపక్కల మిగతా దేవుళ్ళ దగ్గరికి కూడా అలా దర్శనాలకైతే వెళ్ళిపోయామండి.
ఇంకా సెల్ ఫోన్ పక్కన పెట్టేసి దర్శనంకి వెళ్ళి వచ్చేసామండి. ఫొటోస్ అవి తీసుకున్నాం. ఇంకా ఇగోండి అన్నప్రసాదానికి అయితే వెళ్తున్నాము. అక్కడ చెప్పారు, అమ్మ పక్కన అన్నప్రసాదం పెడతారు వెళ్ళండి అనేసి చెప్పారు. మొత్తం మారిపోయిందండి. అప్పుడు ఒకసారి వచ్చాను, అలా లేదు ఇప్పుడు. అగోండి నిజంగా అన్నప్రసాదం దొరకడమే అదృష్టం. నిజంగా దేవుడి దగ్గర ప్రసాదాలంటే గొప్ప టేస్ట్గా ఉంటాయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. సాంబార్ అదే సూపర్గా ఉన్నాయండి. ఇంకా శ్రీకూర్మం అయితే వచ్చేసాము.
వెంకటరమణమూర్తి తాబేలు అవతారంలో ఉంటారు కదా, ఇక్కడ ఇంకా తాబేళ్ళన్నీ ఉంటాయండి. అబ్బా, నిజంగా ఇది కూడా చాలా చాలా మంచి దేవస్థానం. కానీ ఎందుకో తెలీదు ఇక్కడ నాకు శుభ్రం అనిపించలేదు. ఈ దేవస్థానంలో కొంచెం శుభ్రంగా అనిపించలేదు. లోపలికి వెళ్తున్నాం కానీ కొంచెం కంగాలు కంగాలుగా అనిపించింది. ఇది కూడా పుణ్యక్షేత్రం అండి, మరి ఎందుకో తెలీదు. మళ్ళీ అరసవిల్లిలో చాలా నీట్గా ఉంది కానీ ఇక్కడ నీట్నెస్ లేదు. ఏ మరి ఏమైందో మరి ఏంటో అనేది నాకు తెలియదు, కానీ కొంచెం శుభ్రం అయితే తక్కువ అనిపించింది నా మనసుకి. ఇగోండి తాబేలు అవతారం కాబట్టి ఇక్కడ తాబేళ్ళు అయితే పెంచుతున్నట్టున్నారు. అప్పుడు వచ్చాను మళ్ళీ, అంటే కొంత మర్చిపోతాను దేవుణ్ణి. నిజంగా ఇలా చూస్తాము, తిరుపతి వెంకన్న స్వామి అయినా అంతే, చూసి లైన్లో ఎంత కష్టపడి లైన్లో చూస్తాము, ఇంకా బయటకు రాగానైతే నేను మర్చిపోతానండి. మరి అందరూ ఇలాగే మర్చిపోతారో నేనే అలా మర్చిపోతానో నాకైతే తెలీదు. ఆ విగ్రహాలు అయితే నేను మళ్ళీ ఎలా ఉన్నాయా, ఎలా ఉంటుంది అనేదో అలా లైట్గా గుర్తుకొస్తుంది. ఇంకా ఇగోండి దర్శనం అయిపోయింది. ఇక్కడ అవతారాలు ఇవన్నీ, ఇక్కడ భారతమాత ఫోటో ఉంటే అది కూడా తీసానండి. ఇంకా అక్కడే పక్కన రాజులమ్మ తల్లి అంట, భూలోకమ్మ తల్లి అని ఇక్కడ కొలుస్తారంట. అంటే మా ఫ్రెండ్స్లో కొంతమంది వాళ్ళు విలవేల్పంట. ఇంకా పక్కనే కదా, అక్కడికి కూడా వద్దామని ముందే ప్లాన్ వేసాంలేండి. ఇంక ఇక్కడికి వచ్చాము. ఒక ఇంట్లో ఉన్నారు ఆ దేవత. ఇక్కడ అందరూ కూడా కొలుస్తారంట. ఈవిడికి పెద్ద పండగ చేస్తారంట. ఏది మొక్కుకున్నా కోరికైతే నెరవేరుతుందంటండి. చాలామందికి ఈవిడ ఇలవేల్పంట రాజులమ్మ తల్లి. చాలా బాగుందండి అక్కడ అలంకరణ కానీ. వాళ్ళు అంతకుముందే కొన్ని నెలల ముందే పండగ ఏదో చేశారంట. ఇంకా ఆ పండగలో వచ్చిన చిల్లరవన్నీ లెక్క పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఇగోండి ఇది భూలోకమ్మ తల్లి. ఇంకా రెండు తల్లులు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మరి తల్లులు చెక్కతోటో ఏంటో కానీ చూడముచ్చటగా అనిపించింది ఈ భూలోకమ్మ తల్లి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇలవేల్పంట, వాళ్ళైతే వస్తుంటారంట. మరి నేనైతే ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా నచ్చింది, బాగుంది అంతా కూడా. తర్వాత లాస్ట్లో ఇగోండి సహస్ర శ్రీ చక్రపీఠం దగ్గరికి అయితే వచ్చాము, శ్రీకాకుళం దగ్గర. ఈ చక్రపీఠాలకైతే పసుపు కుంకాలతో పూజలు చేస్తారంటండి. కార్తీక మాసం సోమవారాలు గట్టా చాలా చాలా బాగా జరుగుతాయంట. శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ. ఇంకా ముందే టోకెన్ సిస్టమ్ ఏదో అంట, ముందే పెట్టుకొని ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్కరు కూర్చొని పూజ చేస్తారంట. ఇక్కడ ఇగోండి శివలింగం, అలాగే కోటి శివలింగాలు కూడా ఏర్పాటు చేస్తున్నారండి. తల్లి పార్వతీదేవి తల్లి అమ్మ.
ఇంకా ఈ పెద్ద శ్రీచక్రం అండి ఇది ఎదురుగా ఉంది. ఇక్కడే పంతులు గారు అన్నీ చెప్తున్నారు మాకు. మీరు కూడా ఒక పేరు మీద ఒక శివలింగం పెట్టుకోవచ్చమ్మా, మీరు మీరు ఇష్టం ఉంటే మీ పేరు మీద కూడా ఒక శివలింగం శివలింగం పెట్టుకోవచ్చు అని చెప్పారు పంతులు గారు. బలవంతం అయితే ఏట్లేదు, డిమాండ్ లేదు. మీకు నచ్చితేనే మీ ఇంట్లో ఎవరి ఇష్టమో వాళ్ళ పేరు మీద పెడతారో, లేకపోతే ఇంట్లో అందరి పేరు మీద కూడా ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. మనం కోవిలికి మన పేరు మీద ఒక శివలింగం ఇవ్వడం అన్నమాట. మనం ఉన్నా లేకపోయినా మన పేరు మీద స్థిరస్థానంగా ఆ శివలింగం ఆ కోవిల్లో అలా ఉండిపోద్ది అలా మాట. ఆ పంతులు గారు అలా అయితే చెప్పారు. ఇదిగోండి మేము ఫస్ట్ నుండి వెళ్ళిన ఫొటోస్ అన్నీ కూడా లాస్ట్లో యాడ్ చేశాను. వీడియో అంతా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అందరికీ. ఈ అన్నయ్య అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన గారు చాలా బాగా మా అందరికీ దగ్గరుండి తిప్పించారు, మమ్మల్ని భరించారు ఆ రోజంతా. అందరికీ thank you.
మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ రాధా.